tread piping కోసం 1.5 ఇంచుల వెడల్పు ఉన్న క్లాత్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు piping థ్రెడ్ కూడా తీసుకొని ఆ థ్రెడ్ని క్లాత్ పైన పెట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ థ్రెడ్ పక్కనే కుట్టు పడేలాగా క్లాత్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. మన వైపు కాకుండా కుట్టు పడిన వైపు గట్టిగా లాగుతుంటే కుట్టు అనేది ఆ థ్రెడ్ పక్కనే పడుతుందండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తేనే piping అనేది నీట్గా వస్తుంది. నేను స్టార్ నెక్కి piping చేయాలి అనుకుంటున్నాను కాబట్టి స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకొని 1.5 ఇంచులు వెడల్పు అయితే తీసుకున్నాను. అదే మీరు రౌండ్ నెక్లకి piping చేయాలి అనుకుంటే క్రాస్గా ఉన్న క్లాత్ని 1.5 ఇంచుల వెడల్పు వరకు తీసుకుంటే రౌండ్ నెక్కి piping అనేది నీట్గా వస్తుంది. చూసారా, థ్రెడ్ పక్కనే కుట్టుపడి ఎంత నీట్గా వచ్చిందో. నేను స్టిచ్ చేస్తున్న బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ అండి. ఫస్ట్ లైనింగ్ అయితే తీసుకొని నేను స్టిచ్ చేసిన థ్రెడ్ని ఎటువైపు పెడుతున్నానో ఫస్ట్ వీడియోలో గమనించండి. ఖర్చు ఎటువైపు ఉంది, ఈ థ్రెడ్ ఎటువైపు ఉంది అనేది మీరు బాగా గమనించాలి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా ఒక మార్కింగ్ పెట్టేసుకొని థ్రెడ్ పక్కనే కుట్టు పడేలాగా మనం ఫస్ట్ థ్రెడ్ పక్కన కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు మీదే ఈ కుట్టు పడేలాగా చూసుకోవాలి. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మనం స్క్వేర్ నెక్ కానీ స్టార్ నెక్ కానీ ఇలా స్ట్రైట్గా ఉన్నదానికి ఏ క్లాత్కైనా piping చేయాలి అనుకుంటే piping క్లాత్ కూడా స్ట్రైట్గానే ఉండాలి. అదే రౌండ్ నెక్లకి piping చేయాలి అనుకుంటే piping చేసే క్లాత్ కూడా క్రాస్గానే ఉండాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ రైట్ సైడ్ వేసుకొని ఈ మెయిన్ క్లాత్ పైన నేను ఎటువైపు ఇది స్టిచ్ చేస్తున్నానో వీడియోలో బాగా గమనించండి. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ ఉండాలి, పై వైపుకి లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ ఉండాలి. వీడియోలో క్లారిటీగా గమనించండి, మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఒకవేళ ఈ వీడియోలో piping థ్రెడ్ ఎలా వేయాలి అనేది అర్థం అవ్వకపోతే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఇంకా క్లారిటీగా చేయడానికైతే ట్రై చేస్తాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కటింగ్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుకి అక్కడక్కడ టక్స్ అయితే ఇచ్చుకోవాలి. కార్నర్స్లో అయితే కుట్టు దగ్గరకు టక్స్ అయితే ఇచ్చుకోండి. ఇప్పుడు ఈ పై వైపు ఉన్న లైనింగ్ లోపల వైపు తిరిగేసుకొని ఈ థ్రెడ్ పక్కనే కుట్టు పడేలాగా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. tread piping చేయడంలో చాలా మెథడ్స్ అయితే ఉన్నాయండి. ఈ మెథడ్లో మీకు అర్థం కాకపోతే కనుక నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వేరే మెథడ్ అయితే మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.